హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ Kuwait Kurradu. ఈ రోజుతో ఇంకా నాకు ఎడారిలో అయితే వర్క్ అయితే ఉండదండి. మొత్తానికైతే మా మేడం గారు శీతాకాలంలో ఎడారిలో చలిమంటలు కాగే గుడారాలు అయితే ఈరోజు తీసేస్తున్నాం. మొత్తం కూడా ఈ షెడ్లు టెంట్లు అన్నీ కూడా తీసేసి నీట్గా అయితే సర్దేసి ఇక్కడ నుంచి ఇంక వెళ్ళిపోతాము. చూడండి, ఇక్కడ కువైట్ ఎడారిలో చలిమంటలు అయితే కాగుతారు శీతాకాలం వచ్చిందంటే. మన ఛానల్లో చాలా వీడియోలు అనేవి నేను మీకైతే చూపించాను, ఇక్కడ పరిస్థితి ఎలాగ ఉంటుంది ఏంటనేసి శీతాకాలం అంతా కూడాను. అబ్బాబ్బాబ్బా, చిన్న కథ కదండి బాబా. ఈ గుడారాల దగ్గర చలికాలంలో పనిచేయాలంటే వామ్మో, పొద్దున్నే ఆరున్నర ఏడింటికి వచ్చేవాడిని, ఎప్పుడో నైటు రెండు మూడు అయిపోయేది, తెల్లారగట్లు అయిపోయేది అనమాట. అంత చలిలో కూడా ఇక్కడ పని అయితే చేశాను, చాలా కష్టమైతే చూశాను ఎడారి ప్రాంతంలో. మొత్తానికైతే ఈ రోజుతో లాస్ట్ వ్లాగు. మళ్ళీ అప్పుడప్పుడు వస్తాను, ఇక్కడ సామానము ఎలాగున్నాయి ఏంటనేసి చూడడానికి అయితే వస్తాను. వేసవకాలం ఇదే లాస్ట్ వ్లాగ్ అయి ఉండొచ్చు ఎడారిలోను. మొత్తానికైతే ఇవి పెట్టినప్పుడు స్టార్టింగ్ రోజు కూడా చూపించాను, ఎండింగ్ రోజు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ గుడారాలు మొత్తం కూడా తీసే విధానం అంతా ఎలా ఉంటుందో. బ్రదర్స్ని అయితే తీసుకొచ్చానండి, ఇలా బయట వర్క్ చేసుకుంటారు కదా, వాళ్ళు వచ్చారు ఈ టెంట్లన్నీ కూడా తీసి నీట్గా ప్యాక్ చేయడానికి. చూడండి ఎలా ఉందో వాతావరణం అంతా కూడాను. నేనైతే నాకైతే ఒక పని అయితే అప్పచెప్పారు మా సారు, నేను వచ్చాము ఇక్కడికైతేనే వాళ్ళని తీసుకుని. నాకైతే మొత్తం కూడా ఈ లైట్లు, వైర్లు, ఈ సెక్షన్ అంతా కూడా నాదే, నేనే వేసాను కాబట్టి ఈ కరెంట్ లైను నాకే తెలుస్తుంది ఎక్కడెక్కడ జాయింట్లు ఉన్నాయి, ఎలా తీయాలనేసి. మొత్తానికైతే ఈ సెక్షన్ మొత్తం కూడా నాకే అప్పచెప్పారు, తీస్తున్నాను చూడండి. ఇలాగ కవర్లు ఉంటాయి, బ్లాక్ కవర్లు వేసేసుకోవాలి. లైట్లు, వైర్లు మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కూడా పిన్ టు పిన్ చెక్ చేసుకోవాలి. మనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా సర్దుకొని లోపలైతే దాచుకోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం శీతాకాలం, మళ్ళీ నవంబర్ డిసెంబర్లో మళ్ళీ అప్పటి వరకు ఇవన్నీ కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ లైట్లు చూడండి ఎలా ఉన్నాయో, అసలు సిస్టమ్ భలే ఉందండి. మొత్తం ఆ వైర్కే ఈ క్యాప్ బిగించేసి లోపలికి లైటు మరలా ఉంటుంది అనమాట. మనం బోల్టు తిప్పుకుంటాం చూసారా, నట్టు బోల్టు, అలా తిప్పైతే లైట్లు వెలిగేస్తాయి. ఆ వీడియోలు అన్నీ కూడా మీకు మన ఛానల్లో ఉంటాయి చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెక్అవుట్ చేయండి ఒకసారి ఆ ఎడారి వ్లాగ్స్ అన్నీ కూడాను. ఈ విధంగా ఉంటాయి చూడండి లైట్లు. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఈ లైన్ అంతా కూడా వేయడానికైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ లైట్లు బిగించడం అయితే చాలా సింపుల్ ప్రాసెస్గా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయి మక్కద్దాలు, మొత్తం పరుపులు, మొత్తం సామాను, వంట వండుకునే సామాను అన్నీ కూడాను. ఎడారిలో చూడండి ఆల్మోస్ట్ నైట్ అంతా కూడా వర్షం కురిసింది. చాలా చాలా మెత్తగా ఉంది ఇసుక అంతా కూడాను. వామ్మో, ఊరిని బాబోయ్, ఎడారిలో కూడా తేళ్ళు ఉంటాయా? వామ్మో చూడండి ఫ్రెండ్, అయ్యి బాబోయ్ తేలుందండి.
అయ్యి బాబోయ్, వామ్మో! నేనైతే అసలు శీతాకాలం దగ్గర దగ్గరగా నాలుగు నెలలండి, నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఈ నాలుగు నెలల్లో కూడా ఇక్కడ వర్క్ చేశాను. వస్తూ ఉండేవాడిని, వెళ్ళేవాడిని, అసలు ఎప్పుడు కూడా కనపడలేదు. ఈరోజు ఈ టెంట్లో గుడారాలన్నీ తీసినప్పటికీ తేలైతే కనిపించింది. ఇంకేమేమి ఉంటాయో చూద్దాం. అసలు అదిగోండి బాబోయ్, పొద్దున్న వచ్చేవాడినండి బాబా, మొత్తం నీట్గా క్లీన్ చేసుకునేవాడిని, కాసేపు రెస్ట్ తీసుకునేవాడిని, ఇక్కడే పడుకునేవాడిని మా సార్ రాకపోతే. అయ్యి బాబోయ్, ఆకమరిచి ఉంటే మాత్రం చాలా ప్రమాదమేనండి బాబా. చూసుకోండి, కువైట్ ఎడారుల్లో గొర్రెలు కాసేవాళ్ళ దగ్గర ఒంట్లు కాసేవాళ్ళు, గుర్రాలు కాసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎడారిలో మనము ఏముండవో, తేళ్ళు ఉండవో, జర్లు ఉండవు అనుకుంటాము. చూసారా ఎలా ఉందో పరిస్థితి. తేళ్ళు కూడా కనిపిస్తున్నాయి నాకు. నేనైతే నమ్మలేదు ఇక్కడ ఇలా ఉంటాయేమోనని. వామ్మోయ్ బాబోయ్ ఫ్రెండు, అదృష్టం ఉండాలండి బాబోయ్ ఎక్కడైనా వర్క్ చేసుకోవాలన్నా. నిజంగా అసలు ఈ ప్లేస్లో దగ్గర దగ్గరగా నేను నాలుగు నెలలు, ఇప్పుడే కాదు ఇంచుమించు లాస్ట్ ఇయర్ కూడా వచ్చిన కొత్తలో కూడా నేను రావడం జరిగింది ఇక్కడ పని చేయడానికి. అసలు ఎప్పుడు కూడా కనపడలేదు. ఇంకొక షాకింగ్ విశేషం ఏంటంటే పాము కూడా కనిపించింది బాబోయ్. చూడండి, ఇసుకలో కలిసిపోయింది పాము అది. అమ్మోయ్, ఓ బ్రదర్ అయితే అక్కడ మొత్తం ఏంటి మక్కద్దాలు అంటారు, పరుపులు గట్రా తీస్తుంటే పాము కూడా కనిపించిందండి బాబు. నేను వెళ్ళినప్పటికీ అది వెళ్ళిపోయింది, ఇసుక లోపలికి వెళ్ళిపోయింది. జర జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్, కువైట్ ఎడారుల్లోనూ ఈ గల్ఫ్ దేశం ఎడారుల్లోనూ పనిచేసే వాళ్ళు అందరూ కూడాను జాగ్రత్తగా ఉండండి. పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి. మొత్తానికైతే మా మేడం గారు ఎడారిలో చలిమంటలు ఖైమా అయితే తీసేసామండి. చూడండి, మొత్తం కూడా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాము. ఇసుక అంతా కూడా బాబోయ్, ఎక్కడ ఏ పాము వస్తుందో బయటికి. ఇప్పుడైతే భయం వేస్తుంది, ఇంతకుముందు భయం లేదు. ఈ తేలిని పాముని చూసినాను కదా, ఇప్పుడైతే భయం వేస్తుంది. నైటు వర్షం కురిసినట్టుంది, మొత్తం తడిగా ఉంది కదా, ఇక తేళ్ళు పాములు పైకి వస్తున్నట్టున్నాయి. జాగ్రత్తగా ఉండండి, చూసుకుంటూ ఉండాలి. మనం ఏమి ఉండవేమో అనేసి అనుకుంటాము ఎడారి ప్రాంతం కదా అనేసి. అలా సముద్రం ఉంది పక్కనే, ఆ సముద్రంలో నుంచి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి పాములు, తేళ్ళు, జర్లు అన్నీ కూడాను. అదిగోండి అక్కడ ఆ షెడ్ కనపడుతుంది కదా, ఈ టెంట్లు అన్నీ కూడా తీసేసి ఆ షెడ్ లోపలైతే పెట్టేశారు. ఇప్పుడైతే ఈ వాటర్ ట్యాంక్లో ఆ బాత్రూమ్, ఆటోమేటిక్ బాత్రూమ్ అంతా కూడా తీసుకెళ్తున్నారు చూడండి. రేకులు షెడ్ అందులో ప్యాక్ చేసేసారు మొత్తం కూడాను. అసలు సరిపోద్ది అనుకోలేదు, అంత అన్నీ కూడా సామాన్లు అన్నీ అందులో పెట్టేశారు. ఇలా ఉంటుంది ఫ్రెండ్ ఎడారిలో.
హమ్మయ్య! మొత్తానికైతే ఆ ఎడారి గుడారాలన్నీ కూడా తీసేసి ఇంటికి వచ్చేసామండి. మాకు నైట్ అయిపోయింది టైము, మధ్యాహ్నం కల్లా అయిపోద్ది అనుకున్నాం. అవన్నీ కూడా అసలు మళ్ళీ సరిపోలేదు. మళ్ళీ కొంచెం తీసి మళ్ళీ నీట్గా ప్యాక్ చేసి ఆ బాక్స్ ఉంది కదా అక్కడ షెడ్ చూపించాను కదా, బండిలాగా ఉంది, ఆ షెడ్లో మొత్తం అన్నీ ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము అన్నీ కూడా చెక్ చేసుకుని మా సారు నేను వచ్చినప్పటికీ దగ్గర దగ్గరగా ఆరున్నర ఏడు అయిపోయింది టైము. మొత్తానికైతే ఇంకా ఎడారిలోకి వెళ్ళవసరం లేదు. అప్పుడప్పుడు వెళ్తాను, అక్కడ ఉన్నాయా సామాను ఏమన్నా ఎగిరిపోని అనేసి చూడడానికి అప్పుడప్పుడైతే వెళ్తాను. మొత్తానికైతే ఇదే ఫ్రెండ్, ఎడారిలో శీతాకాలం అంతా కూడా అక్కడ వర్క్ చేసాం. నేను అక్కడ వర్క్ చేసినప్పుడు అసలు ఎప్పుడు కూడా తేలు కానీ పాము కానీ ఎప్పుడు చూడలేదు. ఈరోజు చూశాను నిజంగా. అయ్యి బాబోయ్, ఆ టెంట్లో గుడారాలు తీసిన తర్వాత బయటకు వచ్చినాయి. నేను అలా అనుకోలేదు. మా సార్ అయితే కారు దిగలేదు. నేను అనుకుంటానే ఉన్నాను ఇతను అందుకే కారు దిగలేదేమో. అసలు ఇంచుమించు ఆరు గంటలు ఏడు గంటలు కూడా టెంట్లన్నీ తీసేదాకా కూడా కారులోనే కూర్చున్నాడండి. మేమందరం పని చేస్తున్నాం బయట, మొత్తం ఏమేమి సామాన్లు ఏంటనేసి అన్నీ కూడా చూసుకుంటున్నాం, మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాం. పోనీ అవి తీయండి ఇవి తీయండి, అది అక్కడ టెంట్లన్నీ కూడా సరిగా పేకండి, మొత్తం అన్నీ తీయండి అనేసి మనకి సార్లు ఉన్నప్పుడు చెప్తారు కదా, దగ్గరకు వచ్చినప్పుడు అది క్లీన్ చేయండి ఇది క్లీన్ చేయండి చెప్తారు కదా, బయట ఉండి మన పక్కన ఉంటారు పని చేయించుకుంటారు కదా. ఆయన అలా కాదు, మొత్తం కారులోనే కూర్చుని తిరుగుతున్నాడు. మా పక్కన కారు వేసుకొచ్చి పక్కన నుంచుని అతను అన్నీ చెప్తున్నాడు. అంటే వాళ్ళకి అన్నీ తెలుసు అనమాట. నేను అనుకున్నాను ఈ తీసినప్పుడు టెంట్లు గట్రా తీసినప్పుడు అవన్నీ బయటకు వస్తాయని, తేళ్ళు జర్లు బయటకు వస్తాయేమో అనేసి మా సార్ అందుకే రాలేదేమో అనిపించింది నాకైతే. ఆ పాముని తేలుని చూసినప్పుడు. అవి మనకి ఏమని చేయలేదు, నాకు ఏమీ ఇబ్బంది పెట్టలేదు కాబట్టి ఇంకా మేము వాటిని ఏం చేయలేదు. తేలుని కానీ పాముని కానీ వాటి దారి అవి పోయినాయి, మా దారి మా పని మేము చేసుకున్నాం. ఇలా ఉంటాయి సిచ్యువేషన్ అయితే నేను అనుకోలేదు. ఇప్పుడు నైట్ అయితే నిద్రపోలేదు నేను. ఏందిరా నాయన మూడు సంవత్సరాలు పనిచేశాను అక్కడ అదే ప్లేస్లో, పాములు తేళ్ళు ఉంటాయా అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇయర్ ఒకవేళ ఉంటే కనుక జాగ్రత్తలు తీసుకోవాలి, చూసుకుంటూ ఉండాలి, మెలకువగా ఉండాలి. ఏముండవు కదా అనేసి అనుకోకూడదు. ఉన్నాయి ఎడారిలో పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి. ఎడారిలో పనిచేసే వాళ్ళు జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు వచ్చేది వేసవకాలం, ఈ చల్లదనానికి పాపం బయట పడుకుంటారేమో మంచాలు వేసుకుని, లేదంటే ఆ గొర్రెలకి ఒంట్లకి వేసే మేత ఉంటుంది కదా, ఆ మేత బత్తాల దగ్గర పడుకుంటారు పైన కానీ. వాళ్ళు ఏంటంటే ఏముండవు కదా అనేసి అనుకుంటారేమో కొత్తగా వచ్చిన వాళ్ళు. అదేవిధంగా పది సంవత్సరాలు అవనివ్వండి, పదిహేను సంవత్సరాలు బట్టి పనిచేసే వాళ్ళు మాకేం కనపడలేదు, మాకేమి లేవు కదా, మేము చూడలేదు కదా అనేసి ఆగమరిసి ఉండకుండా జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీ కోసం ఇంత దూరం వచ్చి మనం వర్క్ చేసుకుంటున్నాం, అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని వర్క్ చేసుకుంటారని ఈ విషయం మీ ముందుకైతే తీసుకొచ్చాను. నేను అసలు చెప్పకూడదు అనుకున్నాను ఇక్కడ పాములు తేళ్ళు ఉంటాయేమో అనేసి. నేను చూశాను, అయినా కూడా చెప్పలేదు. కళ్ళారా చూశాను కాబట్టి, కన్ఫర్మ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉంటారేమోనని. అదే కొంతమందికి యూజ్ అవుతుందని, కొంతమంది ఏమనుకుంటారంటే ఏమీ ఉండవు కదా అనేసి అనుకుంటారు. అసలు అది ఇసుకలో కలిసిపోయిందండి బాబు, పాము ఇసుకలో కలిసిపోయింది. ఇదిగో ఇలాగుంది, ఇటుకు రంగు ఉంది చూసారా, అలా ఉంది పాము అయితే.
అసలు మనం ఆ పాముని చూసినప్పుడు మన పక్కన వాళ్ళని పిలిచినా కూడా అది మళ్ళీ కనపడలేదు, మాయమైపోతుంది. అది లోపలికి ఇసుకలోకి వెళ్ళిపోయింది. ఒకవేళ పక్కకి వెళ్ళిపోయినా ఇసుకలో రంగు కదా, మనం అంత క్యాప్చర్ చేయలేం. అలా ఉందన్నమాట, కలిసిపోయింది ఇసుక రంగులోను. జాగ్రత్తగా అయితే ఉండండి. నేనైతే అసలు నిద్ర పట్టలేదు, నాకు నైట్ నిద్ర పట్టలేదు. అలా అలా ఆలోచించుకుని ఉన్నాం. అంటే మనకి ఎటువంటి హాని చేయలేదు కాబట్టి మనం హ్యాపీ, బాగానే ఉన్నాం. అలా అలా అలాగా ఆలోచించుకుంటూ పడుకున్నాను, పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయని. ఆ పక్కనే సముద్రం, సౌదీ వెళ్ళే రోడ్డు అది. ఇంకా ఒక యాభై ఐదు కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు వెళ్ళామంటే సౌదీ వచ్చేస్తుంది. దాని పక్కంటే సముద్రం ఉంటుంది. ఆ సముద్రం నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి పాములు అనేవి, తేళ్ళు అనేవి కూడా. జాగ్రత్తగా ఉండి వర్క్ అయితే చేసుకోండి. నిజంగా అసలు మేము నేనైతే అప్పుడప్పుడు వెళ్ళి పనిచేశాను ఎడారిలో. పాపము కంటిన్యూస్గా సంవత్సరాలు సంవత్సరాలు అక్కడే వర్క్ చేసేవాళ్ళు ఎలా ఉంటారా ఏంటనేసి సిచ్యువేషన్ అప్పుడు అలాగ అనిపించింది. నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ అబ్బా ఎడారి ప్రాంతంలో వర్క్ చేసిన వాళ్ళకి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అమ్మో అసలు రూమ్లో పడుకున్నప్పుడు కూడా రూమ్లోకి ఏ తేలు వస్తుందా, ఏ పాము వస్తుందా అనేసి భయం. ఇప్పుడు ఇప్పుడు భయం వేస్తుంది. అది చూసాం కదా, చూడనంతసేపు బాగానే ఉంది, చూసిన తర్వాత ఒళ్ళు గగ్గురు పడుతుంది అనమాట. ఇది ఫ్రెండ్ మొత్తానికైతే మా మేడం గారు మా సారోళ్ళు ఎడారిలో చలిమంటలు కాయ ఖైమా అయితే తీసేసాము. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మంచి మంచి వ్లాగులు చేయడానికి నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి కొత్తగా చూస్తున్న వాళ్ళు డెఫినెట్లీగా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కామెంట్లు పెట్టి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు డైలీ వైజ్గా వాళ్ళు కూడా కామెంట్లు అయితే పెట్టండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే కువైట్లో వర్షం అయితే కురుస్తుంది. నిన్న కురుస్తుందేమో అని అనుకున్నాను వర్షము. అక్కడ ఎడారిలో షెడ్లు గుడారాలు తీస్తున్నాం కదా, అప్పుడైతే మబ్బు గాలిదుమ్ము వేసింది. కానీ ఈరోజు తారీఖు వచ్చేసి మూడో తారీఖు. ఈరోజు అయితే కువైట్లో ఫుల్ వర్షం అయితే కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది వాన అయితేనే. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.